పెట్టు పూలు.
సపోర్ట్ ఏం లేదు.
సరే,
తలాకి నీరు, తలా కొన్ని నీరు, అది కొద్ది తీసుకో.
మీరు కూడా తీసుకో. ఓకేనా?
రా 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 జల్ది రా.
శివారెడ్డి రండి. బానా
వదిలిపెట్టండి, వదిలిపెట్టి.
ఉండు ఉండు ఉండు. ఇప్పుడు జరుపుకున్నాక
కొద్దిగా.
రాజశేఖర్ రెడ్డి జోహార్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి జోహార్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి.
జోహార్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జోహార్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. అధికారంలో ఉండి ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ గుర్తుండేటువంటి విధంగా, ఎవరు మళ్ళీ వాటిని తీసివేయలేనటువంటి విధంగా ఒక గొప్ప సంస్కరణలు తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేదల ప్రాణాలు పెద్ద జబ్బులు వచ్చి పోతా ఉంటే దిక్కుతోచని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజలకి ఆశాకిరణంగా నేనున్నానంటూ మరి ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక పథకానికి ఆనాడు కేంద్ర ప్రభుత్వం అంతగా సముఖత లేకపోయినా మరి వారిని ఒప్పించి ఆరోగ్యశ్రీ తీసుకువచ్చినటువంటి గొప్ప వ్యక్తి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వ్యవసాయనే వాటి మనుగడే ప్రశ్నార్థకం అవుతుందనేటువంటి దాన్ని ఆలోచన చేసి ఉచిత విద్యుత్తుని తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి. రోజు డెబ్బై ఐదు రూపాయలు ఉండేటువంటి పెన్షన్ని రెండు వందల రూపాయలు తీసుకొని వచ్చి మరి ఆ రోజు పెన్షన్ని వేల సంఖ్యలో ఒక్కసారిగా డెబ్బై ఐదు రూపాయలు అంటే దానికి సుమారుగా ఎన్నింతలు పెంచినారు అనేటువంటిది మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి. నాలుగు పర్సెంట్ ముస్లింలకు రిజర్వేషన్ తీసుకొని వచ్చి భారతదేశంలోనే ఎన్నో రాష్ట్రాలకి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. నూట వన్ నాట్ ఎయిట్ అనేటువంటి తీసుకొని వచ్చి మరి దాన్ని ఫోన్ కొట్టంగానే వన్ నాట్ ఎయిట్ కొట్టంగానే ఎక్కడ ఆపదలో ఉన్నటువంటి ఏ వ్యక్తినైనా దరిదాపులో ఉండేటువంటి ఒక పెద్ద ఆసుపత్రికి చేర్చేటువంటి ఒక సంస్కరణ తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి. గెలిచిన బాధ్యత నాదే, ఓడినా బాధ్యత నాదే అని చెప్పినటువంటి గొప్ప గుండె ధైర్యం కలిగినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆ మాట చెబుతూ ఆ బాధ్యతని తన పైన వేసుకుంటూ ఆ దాన్ని రెండోసారి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలోన మరి నిలబెట్టేటువంటి ఒక తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి. మరి రాయదుర్గం పట్టణంలో ఎక్కడ ఏ వార్డులలో చూసినా ఇక్కడ పనిచేసినటువంటి ఏ ఉద్యోగస్తులు కూడా మళ్ళీ రాయదుర్గంలో రిటైర్ అయ్యి నివాసం ఉండడానికి కానీ ఇక్కడ ఆలోచన చేయడం లేదు. మరి కారణం ఏమి అని పరీక్షిస్తే నీళ్ల సౌకర్యం ఈ రాయదుర్గానికి తాగునీటికి చాలా అవస్థగా ఉంది అనేటువంటిది ఒకటి చెప్తే వాళ్ళు బిఫోర్ పోయి ఎలక్షన్కి ముందే రాజశేఖర రెడ్డి గారు ఒక మాట ఇచ్చినారు, మీరు నా మాటగా చెప్పండి రాయదుర్గం పట్టణ ప్రజలకి మున్సిపాలిటీలో ఎన్నికలు అయిన తర్వాత తప్పనిసరిగా రాయదుర్గానికి తాగునీళ్లు, శాశ్వతమైనటువంటి తాగునీళ్లు తుంగభద్ర నుంచి ఇస్తాము అనేటువంటి ఒక మాట. ఆ మాట ప్రకారంగా రాయదుర్గం మున్సిపల్ ఎన్నికలు అయిన తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి పోతే కేంద్ర ప్రభుత్వాన్ని జైపాల్ రెడ్డి గారిని ఒప్పించి మరి ఇక్కడికి శాశ్వతమైనటువంటి నీళ్లు హెచ్ఎల్సి వాటర్ని తీసుకొని వచ్చి దాదాపు యాభై రెండు కోట్ల రూపాయల విలువైనటువంటి డబ్బులతోనే ఈరోజు తాగునీటి పథకాన్ని రాయదుర్గానికి తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. అంతేకాకుండా ఆనాడు మున్సిపల్ చైర్మన్గా మేము ఉన్నప్పుడు అదృష్టవశాత్తు మేము అక్కడ చైర్మన్ ఛాంబర్లో డైరెక్టర్గా ఉన్నాను. దాని తర్వాత వైస్ ప్రెసిడెంట్ కూడా అయినాను అనుకోండి. అప్పుడు డైరెక్టర్గా ఉన్నప్పుడు పది పర్సెంట్ మున్సిపాలిటీ నుంచి డబ్బు కట్టాలి.
మనకి ఏదైతే వాటర్ స్కీమ్ శాంక్షన్ అయిందో దానికి పది పర్సెంట్ మున్సిపాలిటీ నుంచి డబ్బు కట్టాలి. మాతో పాటు కొన్ని మున్సిపాలిటీ, చాలా మున్సిపాలిటీలకి నీళ్లు శాంక్షన్ అయినటువంటి మున్సిపాలిటీలోన ఎక్కడ చూస్తే కూడా ఆ పది పర్సెంట్ కట్టడానికి లేదు. సుమారు రాయదుర్గం అప్పటికి తాత్కాలికంగా అప్పటికి శాంక్షన్ అయినటువంటి ముప్పై ఆరు కోట్లకు లెక్కేసినా కూడా మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు మున్సిపాలిటీ సొంత డబ్బులు కట్టాలి. అంతేకాకుండా భూమిని అక్కడ ఉండేటువంటి ఎస్ఎస్ ట్యాంక్కి నూట ఎనిమిది ఎకరాలు సేకరించడానికి డబ్బులు కూడా మనమే సేకరించాలి, మనమే డబ్బు పెట్టి సేకరించాలి. కాబట్టి అటువంటి పరిస్థితి మున్సిపాలిటీకి లేదు. అది గమనించి శబ్దం చేద్దాం, అది గమనించి అప్పుడున్నటువంటి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి మాతో పాటు ఇంకా కొంతమంది అటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్మన్లందరినీ పిలుచుకొని పోతే, సార్ మీరైతే ఇచ్చినారు అన్న, మీరైతే ఇచ్చినారు శాంక్షన్ ఇది, కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే మా దగ్గర పది పర్సెంట్ సంబంధించినటువంటిది ఏ రకమైనటువంటి డబ్బు మున్సిపాలిటీలో కట్టడానికి లేదు, దయచేసి ఆ డబ్బును కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించేటువంటి విధంగా దయచేసి చెయ్యండి అనే ఒక మాట చెప్తే, రెండో మాట మారు మాట మాట్లాడుకోకుండా అక్కడికి సంబంధించినటువంటి ఆ భూమిని సేకరించేదానికి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వమే అదే రకంగా మున్సిపాలిటీకి బర్డన్ లేకుండా ఈ కాంట్రిబ్యూషన్ పది పర్సెంట్ కట్టుకోకుండా చేసినటువంటిది వచ్చింది. కాబట్టి ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేసినారు కాబట్టి ఇప్పుడు రాయదుర్గం పట్టణంలో హెచ్ఎల్సి నీళ్లు ఈరోజు వస్తాండాయి, తాగుతాండం. పర్మనెంట్గా వర్షం వచ్చినా రాకపోయినా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేనటువంటి విధంగా మనమందరం కూడా ఈ మంచినీళ్ళు తాగుతున్నాం అనేటువంటిది మనమందరం గమనించాల్సిన అవసరం ఉంది. అనేక రకాలైనటువంటి ఒక మంచి మంచి సంస్కరణలు చేసినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణం మరణానంతరం మరి ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి రాజశేఖర రెడ్డి ఆశయాలకి అనుగుణంగా రాజశేఖర రెడ్డి ఆశయాలని నిలబెట్టుకోవడానికి, రాజ రాజన్న పరిపాలనని ముందుకు తీసుకోపోవడానికి నడుం కట్టి అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి దానికి వ్యతిరేకంగా మాట్లాడినా, మరి ఆయనని ఆక్షేపించిన, ప్రజలకి మాట ఇచ్చినానని చెప్పి ఓదార్పు యాత్రతో ముందుకు పోయి పర్యవసానంగా దానికి పార్టీని ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అనేటువంటిది పెట్టి ఆ పార్టీ ద్వారా ఆయన కన్నా గొప్ప పరిపాలనని, మంచి పరిపాలనని, సమర్థవంతమైనటువంటి పరిపాలన ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోన మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల మేరకు అనేక రకాల మరి కార్యక్రమాలు తీసుకొని వచ్చినటువంటి విషయం మనకందరికీ తెలుసు. దు- దురదృష్టవశాత్తు ఈనాడు మేము ప్రతిపక్షంలో ఉన్న రాబోయే రోజుల్లో మళ్ళీ ప్రజలు ఏమైతే గతంలోన మా జగన్ ప్రభుత్వం ఇచ్చినటువంటి దానికన్నా రెండింతలు మూడింతలు ఎక్కువ మేము ఇస్తాము అనేటువంటి ఒక వారి మాటలకి లొంగి మోసపోయి ఓట్లు వేసినారు అనేటువంటిది గ్రహించేటువంటి రోజులు అప్పుడే వస్తాన్నాయి. రాబోయే రోజుల్లో మేము కూడా అందరం కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారి అడుగులో అడుగు వేసి ముందుకు పోతాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలు ఈ రాష్ట్రంలో సజీవంగా ఉండడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తూ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.